రాష్ట్రంలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వస్తేనే అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతుందని అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా బాగా అందుతుందని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు స్థానిక ఎన్నికల ప్రచారం నిర్వహించారు స్థానిక వంకాయ వారి వీధి అష్టలక్ష్మి తదితర పరిసర ప్రాంతాల్లో టీడీపీ నగర కమిటీ కోశాధికారి శెట్టి జగదీష్ మాజీ కార్పొరేటర్ మాటూరి రంగారావు ఆధ్వర్యంలో ఆదిరెడ్డి వాసు మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు డివిజన్లోని ప్రతి ఇంటికి అపార్ట్మెంట్లోని ప్రతి ఫ్లాట్కు వెళ్లి టీడీపీ సూపర్ సిక్స్ పథకాల కరపత్రాలను అందజేసి రాజమహేంద్రవరం పార్లమెంట్కు పోటీ చేస్తున్న దగ్గుపాటి పురంధేశ్వర్కి కమలం గుర్తుపైన సిటీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు సైకిల్ గుర్తుపైన ఓటేసి ఎమ్మెల్యేగా గెలిపించారని అభ్యర్థి ఆయన మాట్లాడుతూ ఏ ఇంటికి వెళ్లినా ప్రజలు ఆప్యాయంగా పలకరిస్తున్నారని జగన్ పాలనలో తాము పడుతున్న ఇబ్బందులను ఏకరువు పెడుతున్నారన్నారు త్వరలోనే వారి కష్టాలన్నీ తీరి మళ్లీ చంద్రబాబు నేతృత్వంలో సంక్షేమ పాలన అందించేందుకు టీడీపీ జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి రావడం ఖాయమన్నారు వైసీపీ ప్రభుత్వం ఎన్ని కుట్రలు కుయుక్తులు పండినా ప్రజలు జగన్మోహన్ రెడ్డికి సరైన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారన్నారు ఆయన వెంట టీడీపీ నాయకులు మాటూరు సిద్ధార్థ తమన గోపాలకృష్ణ గ్రిందిరాజా రాజేష్ రవి నల్లం ఆనంద్ రామోజీ పప్పర్తి మురళి బీజేపీ నాయకులు కొరగంటి సతీష్ లలిత జైన్ తదితరులు ఉన్నారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను ఓటేయమని అభ్యర్థిస్తుండగా బీజేపీకి ఎంపీకి ఓటేయమని మా బీజేపీ నాయకులు మేము అందరూ కూడా అడగడం జరుగుతుంది గత గంటన్నరగా తిరుగుతూ ఉన్నాం పట్టుమని ఒక వీధి కూడా పూర్తి చేసుకోలేకపోయాం కారణం ప్రతి ఇంటిలోని మమ్మల్ని తీసుకెళ్తా ఉన్నారు వెళ్ళిపోతా ఉంటే సెకండ్ ఫ్లోర్ నుంచి చూసి ఏ రారా అని చెప్పి పోతే పోయేయలేని అనుకుంటలేదు రారా అని చెప్పి పిలిపించి తీసుకెళ్ళి కూర్చోపెట్టి బీజేపీతో కలిసారు కాబట్టి తప్పకుండా మీ ఓటు మా ఓటు మీకే అని చెప్పి చెప్పడం అలాగే తెలుగుదేశం జనసేన పార్టీ కలయికని కొంతమంది ఆహ్వా స్వాగతిస్తూ ఉన్నారు ఏదేమైనా ఈ యొక్క మైత్రి విజయం దిశగా అడుగులు వేస్తూ ఉంది ప్రజలందరూ మాకే ఓట్లేస్తారు చీరలు ఇచ్చున్నాం కదా పట్టాలు ఇచ్చున్నాం కదా ప్రజలందరూ మా వైపే ఉన్నారని ఆలోచనతో ఉన్న నాయకుడు ఆలోచన తీసేయడం మంచిది సంక్షేమానికో లేకపోతే చీరలకో పట్టాలకో పడే రోజులు కావు వాళ్ళు భవిష్యత్తును చూసుకుంటా ఉన్నారు రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతూ ఉందని ఆలోచిస్తూ ఉన్నారు వాళ్ళకి స్పష్టంగా అర్థమవుతూ ఉంది ఈ రాష్ట్ర భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారి ద్వారా పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో మోడీ గారి యొక్క ఆశీస్సులతో అయితేనే ఈ రాష్ట్రం మళ్ళా బతుకుతుంది అనే ఒక ఆలోచన ప్రతి ప్రజల్లోనే ఉంది